26వ తేదీ అండి. మరి వారమేమో గురువారము. మరి ఇది తెలుగులో చెప్పుకున్నట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసు నామ సంవత్సరం అండి. దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం వెళ్ళిపోయి ఈరోజు మనకి ఆషాఢ మాసం ప్రారంభమైందండి. ఆషాఢ మాసం ప్రారంభమై పాడ్యమి తిథి పగలేమో 3 గంటల వరకు ఉంది. ఆర్ద్ర నక్షత్రం ఉదయం 10:50 వరకు ఉంది. వర్జ్యం రాత్రి 10:21 నుంచి 12 గంటల వరకు వర్జ్యం ఉంది. మళ్ళీ అదేవిధంగా దుర్ముహూర్తం చూసినట్లయితే పగలు 10 గంటల నుంచి 10:48 వరకు, మధ్యాహ్నం మళ్ళీ 2:48 నుంచి 4:36 వరకు ఉందండి. గురువారం బృహస్పతి వారం, మరి గురువారం కూడా అది మంచిదేనండి. అదేవిధంగా పాడ్యం అయితే కొంత మంచిది. ఈ చదువుకోవటానికి, విద్యాభ్యాసానికి దానికి పాడ్యం తిథి మంచిది కాదు, విధియ మంచిది. ఈరోజు ఇంకొక విశేషం ఏంటంటే, మన్నాడు విధియ మధ్యాహ్నం వరకు ఉన్నప్పటికీ కూడా పంచాంగకర్తలు ఏం చెప్పారంటే, ఈరోజే అంటే 26వ తారీఖు తిథిద్వయము అని చెప్పారండి. తిథిద్వయం అంటే ఏంటనమాట, పాడ్యమి విధియ కూడా విధియ మన్నాడు ఉన్నప్పటికీ ఈ రెండు తిథులు ఈ రోజునగానే మనం భావించాలి అని మనకు పంచాంగాల్లో నిర్ణయించారు. అంటే ఏంటంటే, ఏదైనా ఆబ్దికాలు పెట్టాల్సి వచ్చినప్పుడు పాడ్యమి తిథి గలవాళ్ళు, విధియ తిథి గలవాళ్ళు కూడా ఈ రోజునే, ఈ గురువారం నాడే మనకు ఆ కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఇట్లా ఏంటంటే కొన్ని పంచాంగాల్లో ఒక్కోసారి శూన్య తిథి అని కూడా ఉంటుందండి. ఆ రోజున అసలు ఏ తిథి ఉండదన్నమాట. ఆ తిథి అప్పుడు మనం పంచాంగంలో ఏం చెప్పాడో ఆనాడు పెట్టాలి, కానీ ఊరికే క్యాలెండర్లో చూసి మనం నిర్ణయం చేయటానికి వీల్లేదండి. మరి గురువారం మరి చాలామంది సాయిబాబా భక్తులందరికీ చాలా ప్రియమైన రోజు అండి ఇది. ఇది ఇటు సత్యసాయిబాబా కానీ లేకపోతే షిరిడి బాబా గురువారం నాడు ఎంతో భక్తితో దేవాలయ సందర్శనం చేసుకుంటారు. ఆ నమ్మకం గలవాళ్ళు సాయిబాబాను ఆరాధిస్తారు, తర్వాత ఎంతో భక్తితో ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఒక్కటండి, మనకు ఇష్టదైవం ఎవరైతే వాళ్ళని, ఇలాగే శనివారం ఉంది, వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమైన వాళ్ళు ఆ రోజు శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తారు. అందువల్ల మనం ఏంటంటే దాన్ని బట్టి మన ఇష్టదైవాన్ని ఆరాధన చేసుకుంటే దేవుడు ఒక్కటే, అందులో ఉండే పరమాత్మ పరంజ్యోతి నిర్వికార నిరంజనుడైనటువంటి ఆ పరమాత్మని మనం ఏ రూపంలో ఆరాధిస్తే ఆ రూపంలోనే మనం అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి అలా ఎవరైనా కనుక గురువారం నాడు మీ ఇష్టదైవమైనట్లయితే సాయిని షిరిడి సాయిని కానీ వాళ్ళు కానీ ఆ రకంగా మీరు ఆ దైవ దర్శనం చేసుకోవటం మంచిది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. మరి ఇంకా దీంట్లోకి వెళ్ళినట్లయితే ఇక సూక్తి అండి. సూక్తిలో కనుక వెళ్ళినట్లయితే ఒకటి ఏంటంటేనండి, ఇక్కడ మనకి ఈ రోజున నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ధనం వల్ల సుఖం కావాలంటే ఇది సూక్తి అండి. ఏం చేయాలి అని అంటే, మనం చాలామంది ఏం చేస్తారంటే, అబద్ధమాడో సుబద్ధమాడో మనం డబ్బు కనుక సంపాదించినట్లయితే, గతంలో కూడా చెప్పానండి, ఇప్పుడు చదువుకున్నవాడి కంటే డబ్బుకున్నవాడికే గౌరవం ఎక్కువ ఉందండి వాళ్ళ సమాజంలో. అందువలన ఆ ధనవంతుడికి గౌరవం ఉంది కాబట్టి మనం ఆ ధనాన్ని ఎలాగైనా సంపాదించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు, చెబుతూ ఉంటారు కూడానండి. కానీ ఆ ధనం ఏమంటే చేసినట్లయితే, సంపాదించిన తర్వాత దేనికి ధనం? సుఖపడటానికే కదండి. దానివల్ల మనకు సుఖం కలగాలి అన్నట్లయితే మూడు విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇదండి పెద్దవాళ్ళు చెప్పింది. అది ఈరోజు మీకు మనవి చేస్తాను. దీని సంస్కృతంలో ఒక శ్లోకం కూడా ఉంది సూత్ర ముక్తావళిలో. ఆ శ్లోకాన్ని మీకు చెప్పి తర్వాత దీని వివరణ మీకు చెప్తానండి. అయ్యా, పరస్య పీడయా లబ్ధం, ఇది మొదటిదండి. పరస్య పీడయా లబ్ధం ఏమండి. రెండోది ధర్మస్య ఉల్లంఘనేన చ, మూడవది ఏమండి ఆత్మావమాన సంతృప్తం నా ధనం తత్సుఖాయ చ. మూడు విధాలుగా కనుక మనం సంపాదిస్తే డబ్బు వస్తే రావచ్చు, కానీ దానికి మనిషికి మాత్రం మనిషి సంతోషం ఉండదు అని చెప్పాడు. చూడండి, ధనం సంతోషం కోసం, కానీ ఈ మూడు పనులు చేసి డబ్బు సంపాదిస్తే సంతోషం ఉండదు అండి. ఏమిటి ఆ మూడు పనులు అంటే, మొట్టమొదటిది పరస్య పీడయా లబ్ధం, ఎదుటివాడిని పీడించి సంపాదించడం అండి. ఒక్కొక్కళ్ళు ఉంటారండి, పట్టు విడిపడిదేవా ఈ పని చేయాలంటే ఏదో కొంత డబ్బు చెబుతాడు. అలా కాదండి, అంటే ఆ పట్టు విడుపు ఉండాలండి. అంటే నువ్వు తీసుకునే డబ్బు ఎదుటివాడిని పీడించి తీసుకోకూడదు, అప్పుడు ఆ డబ్బు నీకు సుఖాన్ని ఇస్తుంది. ఇది మొదటి లక్షణం అండి. ఎదుటివాడిని పరస్య పీడ అంటే అర్థం ఏంటన్నమాట, ఎదుటివాడిని ఇబ్బంది పెట్టి బాధ పెట్టి, ఇంకా ఇప్పుడు తప్పని వర్కర్స్ కూడా కొంతమంది వస్తుంటారండి. పట్టు విడుపున్నప్పుడు ఏమైతే డబ్బు అతనికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఉన్నప్పుడు కూడా ఉపయోగపడుతుందా అంటే ఏమిటంటే, ఇవ్వక తప్పదు, వీడు పని చేయించుకుంటాడు. కానీ అవతల వాడిని ఇబ్బంది పెట్టి సంపాదించకు, ఇబ్బంది పెట్టిన డబ్బు వల్ల మనకు సుఖం అనేది ఉండదు, అది ఏదో రకంగా మనకు ఖర్చు అయిపోతుంది అనేది మొదటి లక్షణం ఉండే. ఇంకా రెండవది ఏంటంటే ధర్మస్య ఉల్లంఘనేనవా, ధర్మ వ్యతిరేకంగా సంపాదించడం. అన్యాయం చేయటం అంటే ఇటు ఉద్యోగం చేస్తున్నావు, అవకాశం ఉంది లంచం తీసుకోవడానికి, అలా ఇబ్బంది పెట్టి. అదేవిధంగా ఏంటంటే ఇంకా అధర్మ మార్గంలో వ్యాపారం చేస్తున్నాము, వాడు ఒక 10 రూపాయలు 90 రూపాయలు వస్తూ 10 రూపాయలు ఇచ్చుకొని 100కి అమ్మొచ్చు, 90కి 90 వేసుకొని అమ్మి బేరాలాడి చేస్తామంటే అదేంటనమాట, ధర్మ ఉల్లంఘన అవుతుంది. అందువలన మనం చేసే ప్రతి వృత్తికి ప్రతి సంపాదనకి కూడా ఒక ధర్మం అనేది ఉంటుంది. అందుకనే మనకు పురుషార్థాల్లో ధర్మ అర్థ కామ మోక్షాల్లో ఆ అర్ధకామాలు రెండింటిని, డబ్బు సంపాదన కానీ కోరికలు తీర్చుకోవడం కానీ ధర్మానికి కట్టుబడి ఉంటేనే అది మనకు సత్ఫలితాన్ని ఇస్తుంది అని మన పెద్దవాళ్ళు చెప్పారు. అందువల్ల ధనం సంపాదించేటప్పుడు ధర్మ మార్గంలోనే సంపాదించాలి. ఇది రెండవది. మూడవది ఏంటంటేనండి, ఆత్మావమాన సంప్రాప్తం. ఆత్మావమానం అంటే వాడు యజమాని ఉన్నాడు, ఎప్పుడు తిడుతుంటాడు, అవమానం చేస్తున్నాడు, ఏ వచ్చావు లేపా అతను అంటాడు, విసుక్కుంటుంటాడు. డబ్బు బాగానే జీతం ఇస్తాడు. ఆ విసుక్కున్నప్పుడు పాప ఎంత బాధపడతా ఉన్నానండి ఇతను మానసిక. ఇప్పుడు డబ్బు సంపాదించావు కరెక్టే, దానివల్ల నీకు ఆత్మగౌరవం పోగొట్టుకుని డబ్బు సంపాదించకూడదు. అందువలన అట్లా ఆత్మావమానంలో నువ్వు డబ్బు సంపాదించినట్లయితే అది కూడా నీకు సధనం తత్సుఖాయ వై. అటువంటి ధనము, ఆ ధనం ఏంటంటే నా సుఖాయ అంటే ఏంటనమాట, అది మనకు సుఖాన్ని ఇవ్వదు అని చెప్పారు. స్వస్తి.